హాయ్ సిస్టర్స్, ఈరోజు సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే చూడబోతున్నామండి. కలర్ చాలా బాగుంది. ఇందులో ఒక శారీ నేను కూడా తీసుకుని దానికి బ్లౌజ్ కూడా ఇలా డిజైన్ చేయించుకున్నాను ఈ శారీకి. ఒక శారీ అయితే క్వాంటిటీ ఎంత ఉన్నాయి అనేది చూడండి. ఇక్కడ ఉన్న శారీస్ మాత్రమే కాకుండా ఇక్కడ రెండు లైన్స్ పెట్టాం మళ్ళీ. ఇవి మాత్రమే కాకుండా ఇంకా షోరూంలో వన్ ఫిఫ్టీ శారీస్ ఎక్స్ట్రా ఉన్నాయని చెప్పారు. కావాలంటే ఆర్డర్ కూడా తీసుకోమని చెప్పారు. ఓకే, ఇవి అయిపోతే కనుక ఆ శారీస్కి కూడా మేము కంటిన్యూగా ఆర్డర్ అయితే తీసుకుంటాం. ఒకవేళ అయిపోతే సోల్డ్ అవుట్ అని చెప్పేసి పెట్టేస్తాము. తమ్నేల్లో ఒకసారి చూసుకోండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ క్రీమీ కలర్కి మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్తో బోర్డర్ అయితే ఇచ్చారు. కలర్ మాత్రం చాలా బాగుంది. కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళు కట్టుకున్నా కూడా చాలా స్లిమ్గా చాలా అందంగా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఒక్కసారి శారీ మొత్తం చూసుకోండి ఎలా ఉంది అనేది. తర్వాత నేను దీని గురించి మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కుచ్చిళ్ళల్లో కూడా చూపించమా, కుచ్చిళ్ళల్లో కూడా డిజైన్ ఎంత మంచిగా మరూన్ రెడ్ కలర్ మీద కలంకారీ ప్రింటెడ్ మోడల్ అన్నమాట. ఇది నేను మీకు దగ్గరగా కూడా వచ్చి చూపిస్తాను అన్నాను కదా. పైన చూడండి ఒక చిన్న border maroon red colour combination మీద కలంకారీ ప్రింట్తో ఒక చిన్న బోర్డర్ అయితే ఇచ్చారు. అది కాకుండా సెకండ్ బోర్డర్ ఇలా ఉంటుంది. కలర్ మాత్రం చాలా మంచి కలర్ అండి. టోటల్గా కాంట్రాస్ట్ బోర్డర్స్తో వచ్చినటువంటి శారీ ఇది. కట్టుకున్నా కూడా మీకు పర్ఫెక్ట్ షేప్, ఇక్కడ వరకు తీసుకురా, పర్ఫెక్ట్ షేప్తో చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట. ఈ శారీలో పళ్ళు అనేది ఇట్లా కొంచెం ఎల్లో కలర్ హైలైట్ అయ్యేలాగా బ్లాక్ కలర్ బేస్ మీద కలంకారీ కలంకారీ కలర్స్ అయితే యూజ్ చేశారు. బ్లౌజ్ ఒకసారి నేను చూపిస్తాను. నేను కట్టుకున్న వేసుకున్న బ్లౌజ్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఈ శారీలో కూడా మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారనమాట. మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్కి బ్లాక్ కలర్తో లైన్స్ లాగా వచ్చినటువంటి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది colour combination maroon red colour combination వస్తుంది. ఒకసారి శారీ అంతా చూపిస్తాను మీకు. ఇక్కడ ఇచ్చారా, పళ్ళులో ఇచ్చారు బ్లౌజ్. ఇదిగోండి ఒకసారి చీర చూసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఒకసారి మా వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ప్రాసెస్ ఏంటి అని కూడా చాలామంది అడుగుతున్నారు, ఎలా చేయాలి, ఎలా ఆర్డర్ చేసుకోవాలి అని. ఒకసారి ఈ వీడియో క్లారిటీగా వింటే మీకు అర్థమైపోతుంది. డీటెయిల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ మేము నంబర్స్ ఇచ్చాం. ఓన్లీ వాట్సాప్ చాట్, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చెయ్యము. ఓన్లీ వాట్సాప్ చాట్ చేస్తాము. కొరియర్ చేయడానికి మాత్రం టైం పడుతుంది సిస్టర్, ఇమ్మీడియట్గా అయిపోవు. One by one one by one చేసిన వాళ్ళవి చేసినట్టు వాళ్ళకి స్నాప్స్ పెట్టేస్తున్నాము, క్లియర్ చేసుకుంటూ వచ్చేస్తున్నాము. కానీ ఇమ్మీడియట్గా చేయాలి, ప్యాకింగ్ అయిపోవాలంటే అవ్వదు. Minimum two to three days. ఇంతకుముందు టూ డేస్ పడుతుంది అని చెప్పేవాళ్ళం, ఇప్పుడు త్రీ డేస్ అని ఎందుకు చెప్తున్నామంటే ఫెస్టివల్ సీజన్, ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయి. ప్యాకింగ్ కూడా ఎంత చేస్తున్నా నైట్ నైన్ టెన్ వరకు చేస్తున్నా కానీ ప్యాకింగ్ కూడా అవ్వట్లేదు. అందుకని ఈ మధ్య కాలంలో కొంచెం ఆర్డర్ చేసుకున్న సిస్టర్స్కి త్రీ డేస్కి ఫోర్ డేస్కి కూడా మేము ప్యాక్ ఫోటో పెట్టడానికి టైం పట్టేసింది. ఓకేనా? కొంచెం ఓపిక పట్టండి, అందరివి కూడా క్లియర్ చేసేస్తాం. ఇంకా ఇవి కాకుండా వన్ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి కదా, ఒకసారి అవి కూడా ఆర్డర్ తీసుకుంటాం. డెస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో తీసుకున్నారనుకో, ఏదైనా డ్యామేజ్ ఉన్నా నేను శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓపెన్ చేసే వీడియో లేకుండా, ఆ వీడియోలో డ్యామేజ్ ఎక్కడుందో క్లారిటీ లేకుండా శారీ రిటర్న్ అయితే మేము తీసుకోము, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Love you all, thank you.